సర్దార్ గౌతు లచ్చన్న 116వ జయంతి వేడుకలు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సారథ్యంలో కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నేడు వైభవంగా జరిగింది. చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, జిల్లాకు చెందిన చిత్తూరు MLA Gurajala Jaganmohan, Puthalapattu MLA Muralimohan, CHUDA chairman Katari Hemalatha, Chittoor mayor Amuda, మాజీ ఎమ్మెల్సీ బిఎన్ రాసింహులు, చిత్తూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు సిఆర్ రాజన్, ఈడిగ గౌడ సంఘం అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, సంఘ నాయకులు నీరజాక్షులు గౌడ్, జనార్దన్ గౌడ్, తుమ్మల గోపి గౌడ్, బుసా నాగరాజు గౌడ్, అట్లూరి శ్రీనివాస్, బాబురావు గౌడ్, తమ్మయ్య గౌడ్, శేఖర్ గౌడ్, దొరబాబు గౌడ్, గౌడ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు యాలపల్లి మధుగౌడ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. గౌడ సంఘం నేతలు మాట్లాడుతూ రాష్ట్రంలోని ఈడిగ గౌడ, శ్రీశయన, శెట్టి బలిజ, యాత కులస్తుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను వివరించి తమకు ఇంతటి ప్రాధాన్యత లభించడంలో స్వర్గీయ సర్దార్ గౌతు లచ్చన్న గారి కృషిని, పాత్రను వారు గుర్తు చేసుకున్నారు.
జోహార్ గౌతు లచ్చన్న, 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 జోహార్ గౌతు లచ్చన్న.
బలహీన బడుగు వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న, గీత కార్మికుల ఆరాధ్య సర్దార్ గౌతు లచ్చన్న, సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ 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 జోహార్.
జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ గౌతు లచ్చన్న.
కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
జయంతికి వచ్చేసిన మా గౌడ సోదరులు, అలాగనే మా పార్లమెంటు ఎంపీ గారు, కలెక్టర్ గారు, అధికారులు, విలేకరులు అందరికీ స్వాగతం కోరుకుంటున్నాను. ఈ రోజు చూస్తా ఉంటే అది మా చంద్రబాబు నాయుడికే ఒకకే దక్కును. కావున ఇన్ని ఇంకా ఎంత జన్మాలెత్తినా మా గౌడ కులస్తులు మా చంద్రబాబు నాయుడుకి రుణపడి ఉంటామనేసి ఈ సభకు తెలియజేసుకుంటాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి నమస్కారములు.
నిరంతరం పోరాడిన పోరాట యోధుడు, బలహీన బడుగు వర్గాల కోసం
గౌతు లచ్చన్న గారు శ్రీకాకుళం బారువా అనే మారుమూల గ్రామంలో జన్మించిన తర్వాత ఆయన
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. తెలిసిన అందరి నాయకుడు ఈయన. ఎందుకంటే షెడ్యూల్డ్ క్యాస్ట్ కోసం ఆయన పెట్టిన సంఘాలు ఉన్నాయి. తర్వాత లేబర్ కోసం ఆయన ఐఎన్టీయూసీ ఫౌండర్ ప్రెసిడెంట్ ఆయన, మీ అందరికీ తెలుసు, కార్మికుల కోసం. అట్లాంటి గొప్ప వ్యక్తి ఆయన. తర్వాత ఒక ఎమ్మెల్యేగా చేశారు, ఒక ఎంపీగా కూడా చేశారు. స్వాతంత్ర్యం ముందు అతను కాంట్రిబ్యూషన్ చేసుకుంటే మహనీయులు మహాత్మా గాంధీ గారితో అతను ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్న ఒకే ఒక వ్యక్తి మన ఇక్కడ నుంచి, ఏది శ్రీకాకుళం నుంచి. అట్లాగే క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని అరెస్ట్ అయిన వ్యక్తి. స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన పోరాటం అంతా ఇంత కాదు, అవన్నీ మర్చిపోయాం. ఈ రోజు ఆయన గుర్తు చేసుకుని అట్లీస్ట్ నా ఒక రోజును మనం నిర్ణయించుకొని ఆయన జయంతిని సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు నెక్స్ట్ జయంతి మాత్రం చాలా బాగా చేసుకున్నాం. ఏ దేశ నాయకుడికి తగ్గకుండా చేసుకున్నాం. ఆయన విగ్రహాన్ని కూడా నెక్స్ట్ జయంతి రోజుకల్లా మనం మాలేసుకునే పరిస్థితి తీసుకున్నాం. ఎందుకంటే ఒక చూసుకుంటే ఆయన అందరి నాయకుడు. ఓబీసీ లిస్ట్ ఒకటి తయారు చేశాడు అప్పట్లోనే 1957-60s లో, బహుశా చాలా మంది గుర్తుండరు. ఆ లిస్ట్ ను హైకోర్టు దాన్ని తగ్గించి స్ట్రైక్ డౌన్ చేస్తే ఆ లిస్ట్ కోసం పోరాడి ఆనరబుల్ ఎక్స్ సీఎం లేట్ సంజయ్ గారు దాన్ని మళ్ళీ సర్క్యులర్ తీసుకొచ్చి జీవో పాస్ చేశారు. సో ఓబీసీ లిస్టుల కోసం కూడా పోరాడిన వ్యక్తి. ఎవరో ఒకరు పోరాడకపోతే ఈ రోజు మనం ఈ ప్రతిఫలాలు అనుభవించలేము. ఎవరో ఒకరు పోరాడుతూనే ఉన్నారు. వాళ్ళ నుంచి మనం ఏం స్ఫూర్తి పొందుకోవాలనేది తీసుకోవాలి. ఇట్లాంటి సెలబ్రేట్ చేసుకున్నప్పుడు దాని నుంచి ఇన్స్పిరేషన్ పొంది మనం ఆయన ఐడియాస్ ని, అతను అనుసరించిన విధానాలని మనం కూడా పాటించాలి. అప్పుడే మనకి అభివృద్ధి తర్వాత పైకి రావడానికి అవకాశం ఉంది. సో నెక్స్ట్ టైం మనం అందరం బాగా చేసుకుందాం. ఈ రోజు అయితే ఇదైతే చాలా శుభపరిణామం. మన చంద్రబాబు నాయుడు గారి, ఆనరబుల్ సీఎం గారికి thanks చెప్పాలి మనం అందరం కూడా. అన్ని వర్గాలు కూడా గొప్ప లీడర్ని చేసుకున్నారు. మీరందరూ చూసారో లేదు కానీ మేమైతే గౌతు లచ్చన్న గారిని చూడటం, గౌతు లచ్చన్న గారి యాక్టివిటీస్ ని దగ్గరుండి పేపర్లో చదవటం అన్ని చేసాం. ఎందుకంటే మేము 80s నుంచి ఉన్నాం కాబట్టి 77, 80s నుంచి చూస్తా వచ్చాం. ఆయన ఓన్లీ 2006లో చనిపోయారు. యాక్టివిటీస్ ఒక 10 ఏళ్ళ నుంచి తగ్గిపోయినాయి. బట్ అంతకుముందు చాలా యాక్టివ్గా ఉన్నారు. అన్ని ప్రతి విషయం మీద పోరాడేవాళ్ళు. పార్లమెంట్ లో మాట్లాడారు, అసెంబ్లీలో మాట్లాడారు. సో ఆయన గురించి మరి కాస్త ఉత్సాహంగా చేసుకున్నాం, ఆయన నుంచి స్ఫూర్తి పొందాం. Thank you very much. అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం మేరకు ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా ఈ సమావేశం పెట్టడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళ కాంట్రిబ్యూషన్ గురించి మాట్లాడితే శ్రీకాకుళం జిల్లాలో పుట్టిన తర్వాత బలహీన వర్గం, freedom fighter as well as social inequality, సమాజంలో ఆశయంలో ఇన్ఈక్వాలిటీ చాలా ఎక్కువగా ఉండటం, వాళ్ళు అన్ని బేసిక్లీ ఇన్ఈక్వాలిటీ దూరంగా ఉండాలి, ఎవరెవరు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలి. As a leader, as a country leader వాళ్ళు ఎమర్జ్ అయ్యారు. చాలా మూమెంట్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ శ్రమ ద్వారా ఈరోజు గౌడ్ సమాజం కూడా ముందుకు వెళ్తుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి జిల్లాలో ఒక కార్యక్రమం జరపాలి. ప్రతి జిల్లాలో వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్, వాళ్ళు ఇచ్చిన త్యాగం గురించి అందరూ నేర్చుకోవాలి. సందర్భంగా ఈరోజు ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా అన్ని కమ్యూనిటీస్ ముందుకు రావాలి, అన్ని కమ్యూనిటీస్ వాళ్ళ ఏరియాలో కమ్యూనిటీలో అభివృద్ధి జరగాలి. ఈ సందర్భంగా ఫస్ట్ మనకి మన హిస్టరీ, కల్చర్, లీడర్స్ గురించి తెలిస్తే ఆటోమేటిక్గా యూత్ లో కూడా ఒక మోటివేషన్ వస్తుంది. వాళ్ళు కూడా ఈ సమాజంలో ఏమి ఈక్వాలిటీ ఉంటాయి, ఈక్వాలిటీస్ ఉన్నాయి, ఈక్వాలిటీ సందర్భంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. సందర్భంగా అటువంటి కార్యక్రమం మనం ఏం పెడుతున్నాం, ఖచ్చితంగా ఇది బెనిఫిట్ అవుతుంది అని నేను కోరుతున్నాను. నేను కూడా గౌడ్ సమాజం నుంచి సందర్భంగా ఎవరెవరు బేసిక్లీ ప్రజాప్రతినిధులు ఉన్నారు వాళ్ళు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు కూడా మీ కమ్యూనిటీ గురించి ఎక్కువగా మాట్లాడాలి. మీ కమ్యూనిటీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, సమస్యల గురించి మీరు మాట్లాడాలి. ఏమైనా అభివృద్ధి కార్యక్రమం చేసుకోవచ్చు, ఆ అభివృద్ధి కార్యక్రమం గురించి మీరు అధికారుల దగ్గరికి రావాలి. నేను ఈ సందర్భంగా ఆ కమ్యూనిటీ సంబంధించి పాపులేషన్, అక్కడ హ్యాబిటేషన్స్, గ్రామ పంచాయతీలో అభివృద్ధి జరిగితేనే అభివృద్ధి జరుగుతుంది.
ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు మీ ఏరియా సంబంధించి సమస్య ముందుకు తీసుకువస్తే మనం ఒక టైం ఫ్రేమ్ మేనర్లో, ఒక టైం బౌండ్ మేనర్లో ఆ సమస్య పరిష్కారం కూడా చేసుకోవచ్చు. సో ఈ సందర్భంగా నేను కమ్యూనిటీ లీడర్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, మీకు ఎప్పుడైనా ఏమైనా అవకాశం దొరికితే మీరు మీ కమ్యూనిటీ గురించి ఎక్కడెక్కడ బ్యాక్వర్డ్నెస్ ఉంది, వెనుకబడి పరిస్థితి ఉంది, మీరు ఖచ్చితంగా అధికార దృష్టికి తీసుకువస్తే ఒక సమాధానం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ నా తరపు నుంచి శుభాకాంక్షలు. ఖచ్చితంగా 50 రోజుల్లో గౌడ కమ్యూనిటీ ముందుకు వెళ్తుంది. వాళ్ళు కూడా బీసీకి అగ్రస్థానంలో ఉంటాము అని నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.
నేను ఇప్పుడే వారి గురించి కారులో వస్తా, నాకు ఒక నోట్ ఇస్తే చదువుతా వచ్చా. 21 సంవత్సరంలోనే నేతాజీ గాంధీ గారి పైన ఉన్న ప్రేమతో వారు స్వతంత్ర పోరాటానికి ఆహ్వానిస్తే 21 సంవత్సరం వయసులోనే మన స్వతంత్ర పోరాటానికి నడుము కట్టి ఎన్నో అనేక, అంటే ఇప్పుడంటే మనకి ట్రాన్స్పోర్ట్ వచ్చింది, బస్సులు ఉన్నాయి, బైక్లు ఉన్నాయి, ట్రైన్లు ఉన్నాయి, అనేక రకాలుగా ట్రాన్స్పోర్ట్ ఉంది. ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేని టైంలోనే అక్కడక్కడ పోయి పాఠశాలలో వారికి తెలిసిన కొన్ని కవితలతో, పాటలతో ఆ ఉద్యమకారుల్ని చైతన్యపరచడంలో మన గౌతు లచ్చన్న గారు చాలా ప్రథమ ఆంధ్ర నుండి. సో వారు బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన విధానం, వారి కోసం ఆయన చేపట్టిన కొన్ని ఇంప్లిమెంటేషన్స్, అంటే వారు ఇప్పుడే చూశాను నేను, మన ప్రకాశం పంతులు గారు బెజవాడ గోపాలకృష్ణారెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేశారంటే గొప్ప వారితో పని చేసినప్పుడు గొప్పతనం వస్తుంది, మంచి ఆలోచనలతో మంచి పనులు చేశారు. కాబట్టి ఆ మంచి పనులకు ఈ రోజు ప్రభుత్వం గుర్తించి ఒక మంచి కార్యక్రమం చేయలేనందుకు ముందుగా మన కూటమి ప్రభుత్వానికి, మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నియోజకవర్గ గౌడ సహోదరుల తరఫున, అలాగే బ్యాక్వర్డ్ కమ్యూనిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
స్వతంత్ర సమర యోధుడు గౌతు లచ్చన్న జయంతికి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా ఈరోజు ఎందుకు ఆయన మనం గుర్తు చేసుకుంటున్నామంటే, స్వతంత్రంలో గాంధీ గారితో ఆయన కూడా ఉన్నారు. అదేవిధంగా అంబేద్కర్ గారితో కూడా ఉన్నారు మన స్వతంత్రం కొరకు. అందువల్ల ఈరోజు మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులను కూడా మనము గుర్తించుకోవాలి. ఎందుకంటే స్త్రీలకు ఉచిత బస్సు ఇచ్చారు. అప్పట్లో కూడా మన అంబేద్కర్ గారు స్త్రీలు మంచిగా చదువుకోవాలని ఎంత కృషి చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఎంతో మంది పేదలు కూడా ఆదుకుంటున్నారు పథకాలు పెట్టి. ఇదంతా మనం గుర్తు పెట్టుకుని మన ప్రభుత్వానికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు తుడా చైర్పర్సన్.
స్వాతంత్ర సమరయోధులు సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే అందరూ కూడా చెప్పడం జరిగింది, ఆయన ఒక బీసీ అయినా కూడా ఆ వర్గాలు కాకుండా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా కూడా గిరిజనుల కోసం ఆయన ఎంతగానో కృషి చేసి ఆ రోజుల్లోనే వాళ్ళకు మంచి విద్య, వైద్యం, వాళ్ళు ఇప్పటికి కూడా చాలా వరకు మనం చూస్తున్నాం గిరిజన ఏరియాలకి రహదారులు లేక ఎంతగా ఇబ్బంది పడుతున్నారు. సో ఆ రోజు నుంచి చేస్తున్న పోరాటానికి మన కూటమి ప్రభుత్వంలో కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ రోజు గిరిజనుల కోసం చాలా వరకు సహాయ సహకారాలు ఇచ్చి వాళ్ళకి మంచి స్కీమ్లు ఇచ్చి వాళ్ళని కూడా అందరితో సమానంగా అభివృద్ధి చేయాలని కూడా కృషి చేస్తున్నారు. సో లచ్చన్న గారు ఆ రోజు చేసిన కృషి కోసమే ఆయన పేరు మీద గౌతు లచ్చన్న ట్రైబల్ యూనివర్సిటీ కూడా పెట్టడం జరిగింది. అలాంటి మహానుభావుని యొక్క జన్మదినాన్ని రాష్ట్ర పండుగ అందరూ జరుపుకోవాలని మన ముఖ్యమంత్రి గారు ఆదేశించడం చాలా ఆనందకరం. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఏదైతే కోరారో భవన్ కానివ్వండి, వాళ్ళ విగ్రహం కానీ పెద్దలందరూ కూడా మేమందరూ తప్పకుండా వాటికి సహాయ సహకారాలు అందిస్తారని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడు గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించబడుతున్నది.